అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఒక రూమర్ ఎంతమందిని ఇబ్బంది పెడుతుంది, ఒక అబద్ధం ఎంతమందిని భయపెడుతుంది అంటానికి నిన్న గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ ఉదంతం ఒక ఉదాహరణ. కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర ఉన్నటువంటి ఈ కాలేజీలో నిన్న మనంతా చూసాం. బాత్రూంలో అమ్మాయిల హాస్టల్లో ఉన్నటువంటి వాష్రూమ్లో హిడెన్ కెమెరాస్ పెట్టి, సీక్రెట్ కెమెరాలు పెట్టి అమ్మాయిల న్యూడ్ వీడియోలు తీసి దాన్ని ఒక అబ్బాయి అమ్ముకుంటున్నాడు అనేటువంటి ఏదైతే వార్త వచ్చిందో అది దావనంలా తెలుగు రాష్ట్రాల్లో ఒక సెన్సేషనల్ అయింది. అది చాలామంది కుటుంబాన్ని భయపెట్టింది. ప్రత్యేకించి ఆ కాలేజీలో చదువుతున్నటువంటి అమ్మాయిల పేరెంట్స్ గుండెల్లో గుబేలు పుట్టించింది. ఇది 2 సంవత్సరాల నుంచి నడుస్తుంది అన్నట్టుగా ఇవన్నీ మన వార్తలు చక్కర్లు కొట్టాయి. దాదాపు 28 హిడెన్ కెమెరాలు పెట్టారని, 385 వీడియోలు బయటకు వచ్చాయని చెప్పేసి ఇదంతా నడిచింది. సో సహజంగా మీడియా కూడా అమ్మాయిల రక్షణ కోసం గొంతెత్తి మాట్లాడేటువంటి మీడియా కూడా ఈ వార్తని గట్టిగా ప్రశ్నించింది. ఎందుకంటే మీడియా గొంతెత్తకపోతే, పనిచేసే చోట అమ్మాయికి రక్షణ లేకపోతే, అమ్మాయిల వీడియోలు నిజంగా బయటకు వచ్చేస్తే, ఆ ఇష్యూని కాలేజీ యాజమాన్యం సరిగా పట్టించుకోకపోతే, అందుకని దీన్ని పోలీసులైనా సరిగా ఎంక్వైరీ చేయాలంటే ఒత్తిడి తీసుకురావాలి కాబట్టి మీడియా గొంతెత్తి మాట్లాడింది. కానీ అసలు విషయం ఏంది, పోలీస్ ఎంక్వైరీలో తెలియంది ఏంటి అంటే, మీకు సమ్ ఎగ్జాంపుల్తో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ కాలేజీలో సమ్ ఎక్స్ అండ్ why వీళ్ళిద్దరూ లవర్స్. ఎక్స్ అనే అబ్బాయి, వై అనే అమ్మాయి ఇద్దరు లవర్స్. వాళ్ళు గత కొన్నేళ్ళుగా ప్రేమించుకుంటున్నారు. వాళ్ళిద్దరి మధ్య రకరకాల అవినాభావ సంబంధాలు ఉన్నాయి. వాళ్ళు ప్రైవేట్గా ఓయోమ్స్ కూడా వెళ్తారంట. వాళ్ళు న్యూడ్ వీడియో కాల్స్ కూడా మాట్లాడుకుంటారంట. ఒకళ్ళ కాల్స్ ఒకళ్ళు రికార్డ్ చేసుకుంటూ ఉంటారంట. అది సహజంగా జరిగే పని. తర్వాత ఇదే ఎక్స్ అనేటువంటి అబ్బాయి మళ్ళా జెడ్ అనే అమ్మాయితో కూడా రిలేషన్ పెట్టుకున్నారు. ఈ జెడ్ అనే అమ్మాయి ఎవరు అంటే మళ్ళీ ఇతనికి ఉన్నటువంటి వి అనేటువంటి ఇంకొక ఫ్రెండ్, ఎక్స్కి వి అనేవాడి ఫ్రెండు, ఈ ఫ్రెండ్కి చెల్లిగా ఉన్నటువంటి జెడ్ తోటి, అంటే ఫ్రెండ్స్ కాబట్టి ఒకరికి ఒకరు వెళ్ళొస్తూ ఉంటారు. అతనితో ఉన్న ఇంటిమసీ ద్వారా వాళ్ళ చెల్లిని కూడా లైన్లో పెట్టి ఆ అమ్మాయితో కూడా అలాగే న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడటం, దాన్ని రికార్డ్ చేసుకోవడం చేశారు. సో ఇదంతా ఎక్స్ అనేవాడు చేసే పని, న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడటం, రికార్డ్ చేసుకోవటం అనేది. ఇద్దరు అమ్మాయిలతోటి వై జడ్డు ఇద్దరు అమ్మాయిలతోటి వీడియో కాల్స్ మాట్లాడతాడు, అది కూడా న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడతాడు, వాటన్నిటిని రికార్డ్ చేసి పెట్టుకుంటాడు. ఇది అయితే ఇక్కడ ఎక్కడ గొడవ వచ్చింది అంటే, ఇక్కడ జే అనే ఇంకొక అబ్బాయి, ఈ వై అనే అమ్మాయిని ఇష్టపడుతూ ఉంటాడు. తనంతట తానే సింగిల్ లవ్ అంటారు, వన్ సైడ్ లవ్ అంటారు. జే అనే అబ్బాయి ఈ వై అనే అమ్మాయిని వన్ సైడ్గా లవ్ చేస్తూ ఉంటాడు. సో వన్ సైడ్గా లవ్ చేస్తున్నాడు, కానీ ఇది ఈ అమ్మాయి ఎక్స్తో లవ్లో ఉంది కాబట్టి ఎక్స్ అంటే ఈ జేకి పడదు, జేకి పడదు. కానీ ఎక్స్ అనేవాడు ఇద్దరు అమ్మాయిలతో వీడియో కాల్స్ మాట్లాడుతున్నాడని, అది కూడా న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడుతున్నాడని, వాటిని రికార్డు పెడుతున్నాడని, వాటిని ఫ్రెండ్స్కి చూపిస్తానన్న విషయం తెలిసింది. అతనికి తెలిసింది, ఈ ఎవరైతే జడ్డు వాళ్ళ బ్రదర్ ఉన్నారో వీక్ కూడా తెలిసింది. సో వీళ్ళిద్దరూ కలిశారు. ఎందుకంటే వీళ్ళిద్దరికీ వీడు శత్రువు అయ్యాడు. వీడు ఫ్రెండ్ అయినప్పటికీ కూడా తన సొంత చేతితో video calls, nude video calls మాట్లాడటం, రికార్డు పెట్టుకోవటం, వాటి ఇతర ఫ్రెండ్స్కి చూపించటం ఎవరికైనా మండిద్ది కదా, ఎవరికైనా వ్యతిరేకత వస్తుంది కదా. ఆ వ్యతిరేకత కోపంలో నుంచే వీళ్ళిద్దరూ ఒకటయ్యి వీడు సీసీ కెమెరాలు పెట్టిస్తున్నాడు ఈ అమ్మాయి ద్వారా, ఎక్స్ అనేవాడు వై అనే అమ్మాయి ద్వారా అమ్మాయిల హాస్టల్లో ఆ హిడెన్ కెమెరాలు పెట్టించేసి అమ్మాయిలు స్నానాలు చేస్తున్నటువంటి, బట్టలు మార్చుకున్నటువంటి విజువల్స్ తీసుకొని వాటిని అమ్మేస్తున్నాడు అని ఒక రూమర్ క్రియేట్ చేశారు. ఈ రూమర్ దావనంలా వ్యాపించింది. ఆ కాలేజీలో చదువుకున్నటువంటి అమ్మాయిలంతా ఒక్కసారిగా భయపడ్డారు. అర్ధరాత్రి పూట వర్షంలో కూడా ఆందోళనకి పూనుకున్నారు. వాస్తవంగా వాళ్ళు మేనేజ్మెంట్కి కంప్లైంట్ చేశారు, కానీ వాళ్ళు చెక్ చేసుకున్నా ఏమీ లేదని తేలింది. సో కాలేజీ యాజమాన్యం కూడా ఇలాంటి విషయాల్లో ఎలా ఉంటుందంటే, ఒక్కసారి ఈ వార్త విన్న తర్వాత ఇంకెవరిని ఎవరు నమ్మలేరు, ఎవరిని ఎవరు నమ్మలేరు. కాలేజీ యాజమాన్యాన్ని కూడా పిల్లలు నమ్మలేని పరిస్థితి తయారైంది. తమ సొంత ఫ్యాకల్టీని, హాస్టల్ వార్డెన్స్ని కూడా నమ్మలేని పరిస్థితి తయారైంది. ఇంకా పైగా ఆ కాలేజీ మేనేజ్మెంటు, వార్డెన్సు ఎవరైతే నిందితులు ఉన్నారో నిందితులు సపోర్ట్ చేస్తున్నారా అని కానీ తయారైంది. ఎక్స్ అనే వాడికి ఏమైనా సపోర్ట్ చేస్తున్నారా? ఎందుకంటే వాడే కదా వీడియో కాల్స్ మాట్లాడేది, రికార్డ్ చేసుకునేది. అప్పుడు చాలామంది అనుకుంది ఏంటంటే, నిన్నటి వరకు అనుకుంది ఎక్స్ అనే అబ్బాయి మొత్తం చాలామంది 380 వీడియోలు సేకరించాడు హాస్టల్ అమ్మాయి అని. నిజంగా అది ప్రాక్టికల్గా సాధ్యమా కాదా నిన్న కూడా ఒక వీడియో చేసి చూపించాను మీకు. సీసీ కెమెరాలు, హిడెన్ కెమెరాలు పెట్టడం అనేటువంటిది అంత ఈజీనా? హాస్టల్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, ఇవన్నీ నేను ఒక వీడియోలో వివరించాను. హిడెన్ కెమెరాలు వై అనే అమ్మాయి హాస్టల్లో తనుండే హాస్టల్లో పెట్టాలనుకున్నా కానీ 28 కెమెరాలు పెట్టడం, దాన్ని మళ్ళీ రికార్డ్ చేసి దాన్ని మరి రోజు ఛార్జింగ్ పెట్టడం, మరి ఎవరు చూడకుండా చేయటం, ఇదంతా పాసిబుల్ అయ్యే పనైనా కాదా హాస్టల్లో అనేది నేను ఒక వీడియో చేశాను. అది నిన్న వీడియోలో ఉంటుంది. మళ్ళా చెప్పిన వార్త చెప్పాలని అనుకోవట్లేదు కాబట్టి మళ్ళీ చెప్పనిగా. కాకపోతే ఒకటి ఏంది అని అంటే, సహజంగా ఒక్కసారి ఒక అమ్మాయి వీడియో 2 సంవత్సరాల క్రితం నుంచి జరుగుతుంది కదా, ఇందులో ఏదో ఒక అమ్మాయి వీడియో వాడు 100 రూపాయలకి అమ్మేశాడు అంటే ఆ 100 రూపాయలు కొనుక్కున్నోడు 10 మందికి షేర్ చేస్తాడు కాబట్టి ఆల్రెడీ 2 సంవత్సరాల క్రితమే ఈ వార్త దావనంలో వ్యాపించి ఉండాలి.
పెద్ద రచ్చ అయి ఉండాలి, పెద్ద రచ్చ అయి ఉండాలి. ఇప్పటికి చాలామంది అమ్మాయిల జీవితం రోడ్డు మీదకి వచ్చి ఉండాలి. కానీ జరగలేదంటేనే దీంట్లో ఏదో నమ్మశక్యం లేని విషయం ఉంది, దీన్ని ఎవరో కావాలని రూమర్ పుట్టించారు అనేది కొంత అర్థమవుతుంది, కొంత అర్థమవుతుంది. ఎందుకంటే 2 సంవత్సరాల నుంచి వీడు ఇదే పని చేస్తున్నాడు అంటే, అమ్మాయిల వీడియోలను తీసుకొని బయటికి 100 రూపాయలు కోటి 100 రూపాయలు కోటి అమ్ముతున్నాడు అంటే అసలు ఆ వీడియోలు పెద్ద పెద్ద వైరల్ అయి ఉండాలి. నేను కొన్ని ఛానల్స్లో చూశాను, ఏదో మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో కూడా ఆ వీడియోలు వచ్చాయి, అక్కడ ఉన్న విద్యార్థులు కూడా అమ్మారు అనేది. అంటే హైదరాబాదులో ఉన్నటువంటి మల్లారెడ్డి కాలేజీ విద్యార్థులకి ఈ అబ్బాయి వీడియోలు పంపించాడు, అమ్మేశాడు అనేటువంటి వార్తలు విన్నాం. నిజం కూడా అది జరిగింది. ఎందుకంటే ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి అలా న్యూడ్ వీడియోలు ఆగు. రెండోది, అటు నిజంగా అమ్ముకునేవాడైతే చాలా .కామ్లో ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి, XXX.com అని చాలా .కామ్లో అవైలబుల్గా ఉంటాయి. దాంట్లో అప్లోడ్ చేసి డబ్బులు కూడా సొమ్ము చేసుకునే ప్రయత్నం చేస్తాడు. సో కాబట్టి ఖచ్చితంగా ఈ విషయం ఎక్కడ దాయటానికి ఉండదు. ఖచ్చితంగా చాలామందికి ఈ పాటికే ఎవరెవరు వీడియోలు సేకరించాడు అనేది తెలిసి ఉండాలి. కొన్ని వీడియోలు వైరల్ అయిన తర్వాత ఇప్పటికే పెద్ద రచ్చ అయి ఉండాలి. కానీ ఏ అమ్మాయి వీడియో కూడా ఇంతవరకు బయటకు వచ్చింది లేదు. పలానాళ్ళకి పోయిందంట, పలానోడు అమ్మాడంట అనేది తప్ప ఇప్పటివరకు పలానా అమ్మాయి వీడియోలు బయటకు వచ్చింది లేదు. మహా అంటే వీడియో రికార్డ్స్లో వచ్చింది ఎవరి అంటే ఈ వై అనే అమ్మాయి, ఈ జెడ్ అనే అమ్మాయి. ఎందుకు? వీళ్ళిద్దరూ ఎక్స్ అనే అబ్బాయితో రిలేషన్లో ఉన్నారు కాబట్టి, చేసింది వీడే కాబట్టి, వీడి రిలేషన్లో వీడి కబంధ హస్తాల్లో ఉన్నటువంటి ఈ ఇద్దరు అమ్మాయిలకు సంబంధించిన వీడియోలు ఏమన్నా బయట వీడియోలో మిగతా ఫ్రెండ్స్ దగ్గర ఏమైనా ఉన్నాయో కానీ మిగతా అమ్మాయిలకి సంబంధించి లేవు, మిగతా అమ్మాయిలకి సంబంధించి లేవు. కాబట్టి మీ ఇక్కడ అర్థం చేసుకోవాలి. నిజానికి ఇదంత పెద్ద రూమర్ అంటే, నిజానికి ఆ కాలేజీలో చదివే పేరెంట్స్లో ఎవరైనా వామ్మో ఈ కాలేజీలో చదివితే నా బిడ్డకి రక్షణ లేదు అని చెప్పేసి చదువు మానిపించేసి ఎక్కడ చదివించినా ఇలాంటి పరిస్థితి ఉంటుందేమో భయపడి ఆ అమ్మాయిని చదువుకు పులుస్తా పెట్టించి పెళ్లి చేద్దామని ఆలోచనకి ఎవరైనా పేరెంట్స్ వెళ్ళిపోతే ఆ కారణం రీత్యా, కేవలం ఈ అబద్ధం అనేటువంటి రూమర్ కారణం రీత్యా ఏ అమ్మాయి చదువు అన్నా స్టాప్ చేయబడితే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? సహజంగా పేరెంట్స్ ఉండే భయాందోళన కదా. ఒక్కసారి ఈ కాలేజీలో అమ్మాయిలు వాష్రూమ్లో హిడెన్ కెమెరాలు పెట్టి ఆ వీడియోలు తీసి దాన్ని బయటకు అమ్ముతున్నారంటే ఏ పేరెంట్ ఆ కాలేజీలో ఆస్తులో చదివించగలుగుతాడు చెప్పండి? ఖచ్చితంగా ఏ పేరెంట్ చదివించడు, ఏ పేరెంట్ చదివించడు, ఏ పేరెంట్తో రిస్క్ చేయడు. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయంటే చదువు మానిపించేసి పెళ్ళిళ్ళు చేస్తారు. సో ఎవరైనా పేరెంట్స్ ఇలా చేశారు, చేయగలిగారు అంటే ఏ అమ్మాయి చదువు అన్నా ఈ అబద్ధం చేతో ఈ రూమర్ చేతో ఆగిపోయిందంటే, ఆగిపోయిన అమ్మాయి చదువుకి, చదువు కాదు ఆ అమ్మాయి కెరియర్కి ఎవరు సమాధానం చెప్తారు? ఎవరు బాధ్యత వహిస్తారు? ఎవరు బాధ్యత వహిస్తారు చెప్పండి? కాబట్టి ఒక అబద్ధం, ఒక రూమరు ఎంతమంది జీవితాన్ని చిత్రం చేస్తుంది అంటే ఇది ఒక ఉదాహరణ. కేవలం ఈ ఐదుగురు మధ్య నడిచినటువంటి X, Y, V, Z, J ఈ ఐదుగురు మధ్య నడిచినటువంటి కాన్వర్జేషను, గొడవ, ప్రేమ వ్యవహారం, వాళ్ళ మధ్య ఉన్నటువంటి రిలేషన్సు, కొన్ని వందల మంది అమ్మాయిలను భయపెట్టాయి. అమ్మాయిలంటే అబ్బాయిని కూడా కొన్ని వందల మందిని భయపెట్టాయి. వందల మంది అమ్మాయిలని కాదు, వందల మంది అమ్మాయిల కుటుంబాలను భయపెట్టాయి. సరే, వందల కుటుంబాలు భయపడ్డాయి. సో కాబట్టి రిలేషన్స్లో ఉంటున్న వాళ్ళు మీ రిలేషన్స్లో ఉంటున్న వాళ్ళ యొక్క క్యారెక్టర్ని అంచనా వేసుకోండి. అమ్మాయిలారా మీకు కూడా చెప్తున్నా, అబ్బాయిలారా మీకు కూడా చెప్తున్నా, మీరు ఎవరితో ఎవరు రిలేషన్ పెట్టుకున్నా అవతల వాళ్ళ యాటిట్యూడ్ని సరిగ్గా గమనించుకోండి. వాళ్ళు మీ జీవితాన్ని కాదు, మీతో పాటు ఉండే చాలామంది వాళ్ళ జీవితాన్ని ఛిద్రం చేసి పడేస్తారు. కేవలం ఎక్స్ అనేవాడి మైండ్ సెట్, కేవలం ఎక్స్ అనేవాడి ఉన్న మైండ్ సెట్, ఈ మైండ్ సెట్కి బుద్ధి చెప్పాలనే కారణం చేత వీళ్ళు తీసుకున్న స్టెప్పు, వి అనేవాడు జే అనేవాడు తీసుకున్న స్టెప్పు, అరే వీళ్ళ మైండ్ సెట్స్ కూడా బాగాలేవు, నో డౌట్ it all. ఇక్కడ ఎవరిని ఒకరిది బాగుంది ఒకరిది బాగలేదు అంటానికి ఏం లేదు. ఈ ఐదుగురు ఐదుగురే. ఈ ఐదుగురికి ఉన్నటువంటి మైండ్ సెట్స్ ఎంతమంది నిన్ను సఫర్ అయ్యేలా చేసింది. ఇప్పటికీ అమ్మాయిలు చాలా భయాందోళన ఉన్నారు. పొద్దున్న నాకు కాల్స్ చేస్తున్నారు, మా హాస్టల్ ఖాళీ చేపిస్తున్నారు, హాస్టల్ సెలవులు ప్రకటించారు, బస్సులు పెట్టి మరి ఇళ్ళకెళ్ళిపోమంటున్నారు. ఇది చాలామంది భయపడుతూ నాకు ఫోన్ చేస్తున్నారు. సరే లైవ్లోకి వచ్చి మాట్లాడానమ్మా అంటే, వామ్మో సార్ నా పేరు తెలిస్తే, వామ్మో సార్ నా పేస్ తెలిస్తే, పేస్ తెలియదమ్మా పేరు తెలియదు అన్న ఆడియో గుర్తుపడతారు సార్, ఫ్యాకల్టీలు అంతా మళ్ళీ ఖర్చు పెట్టుకుంటారు, మా ఏమైనా మాట్లాడదామంటే ఫ్యాకల్టీలు మాట్లాడనివ్వట్లేదు, ఇవన్నీ చెప్తా ఉన్నారు. దీన్ని ఆసరాగా తీసుకొని కొన్ని ఆడియో లీక్స్ కూడా వైరల్ చేస్తూ ఉన్నారు. సో కాబట్టి ఏది నిజమో ఏది అబద్ధమో తెలిసేంత వరకు దేన్ని పూర్తిగా నమ్మొద్దు, విశ్వసించొద్దు. ఈ రోజు వరకు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలినటువంటి విషయాలు మీకు చెప్తా ఉన్నాను. నిజంగా కూడా హాస్టల్లో అదే పనిగా ఏదో హిడెన్ కెమెరాలు పెట్టి రికార్డ్ చేసి దాన్ని రోజు కాపీ చేసి ఎవరికీ తెలవకుండా వేరే వాడికి, అబ్బాయి బయట ఉన్నటువంటి అబ్బాయికి ఇచ్చి దాన్ని బయటికి వైరల్ చేయటం అనేది అంత ఈజీ పని కాదు, అంత ఈజీ టాస్క్ కాదు. దాన్ని ఎవరో ఒకళ్ళు ఏదో ఒకసారి గమనిస్తారు. హాస్టల్లో ఉండే తోటి విద్యార్థులు, ఈవెన్ దో రూమ్మేట్స్ చితక బాస్తారు. అది ఈజీ అయ్యే పని కాదు. ఇలా ఇదే నిజంగా ఈజీ అయ్యే పని ఉంటే ఇలాంటి మైండ్ సెట్స్ ఉన్న వాళ్ళు ప్రతి హాస్టల్లో ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు ఉంటారు. ప్రతి హాస్టల్లో కూడా అమ్మాయిలకి రక్షణ ఉండకుండా పోతుంది. కాబట్టి అదంత ఈజీ అయ్యే పని కాదు. దీన్ని దేనికి దానికి పేరెంట్స్ నమ్మొద్దు, గుడ్డిగా దేన్ని నమ్మొద్దు, వార్త రాగానే నమ్మి మీరు డెసిషన్ తీసుకోవద్దు. దయచేసి జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని మాత్రం చెప్తాను.